TV95 NEWS స్వాగతం. ప్రకాశం జిల్లా మార్కాపురం లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలను మానసిక వృద్ధుల నడుమ లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు BJP minority Morcha state vice president Sheikh Shabana. Lal Bahadur Shastri జయంతి మరియు దసరా పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల స్ఫూర్తి వెల్ఫేర్ వృద్ధాశ్రమం నందు బిజెపి మైనారిటీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు షేక్ షబానా దివ్యాంగుల నడుమ లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వయోవృద్ధులైన దివ్యాంగులకు స్వీట్లు, పండ్లను పంపిణీ చేశారు. స్వాతంత్రం కోసం పోరాడిన లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు అభం శుభం తెలియని ఆ అభాగ్యుల నడుమ జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని షేక్ షబానా ఆనందం వ్యక్తం చేశారు. పాత బిల్డింగ్లో అందరూ నివసించలేక ఇబ్బంది పడుతున్న తరుణంలో ఆశ్రమానికి ఆర్థిక సహాయం అందించి రేకుల షెడ్డు ఏర్పాటు చేసిన షబానాకు ఆశ్రమం ప్రిన్సిపల్ మరియు దివ్యాంగులు షేక్ షబానాకు కృతజ్ఞతలు తెలిపారు.
వయసు తగ్గుతుందా?
తీసుకో, తీసుకో, తిను.
కూర్చోమ్మా, కూర్చో, చేసారు, కూర్చోమ్మా. లేండి, అందరూ వేసేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
వేసేయండి. ఒక్కొక్కరు వేసేయండి.
మరి కడప రావాలి, సైడ్కి ఉండండి.
ఉందా?
కూర్చోండి మేడం దగ్గర. కూర్చోండి అమ్మా. వర్షం పడ్డం లేదా? అందుకే మీతో కలిసి ఆనందాన్ని పంచుకోవడానికి వచ్చాను. మన దేశం కోసం ఎన్నో త్యాగాలు చేశారు. మామూలు ఎక్కడికి వెళ్ళైనా చేయొచ్చు, కానీ మీతో పంచుకునే ఆనందం చాలా బాగుంది నాకు. ఈ ఆనందం పొంగిపోతున్నారు.
తుమ్మే బోల్నేసి దలైసో అందరికి చెప్పి చేపిస్తున్నారు. ఇప్పుడు ఏదన్నా ఇబ్బంది ఉన్నా వర్షం పడలే కదా ఇప్పుడు. अच्छा है। वालेकुम सलाम, माफ करो। वालेकुम सलाम, माफ करो, माफ करो। तुम्हें चार जने का पूछती तुम्हें पैसा नहीं तो बैठो नको. तुम्हें बोले ना, मैं जरूर ला दूँ रात बैग. याद है मुझे, याद है. सही बात दूँ मैं तुम्हें, रैक जरूर उतार दूँ।